వెల్కమ్ వెల్కమ్ టు మాలిన్ కిచెన్ ఈ రోజైతే మనం సగ్గు బియ్యం సేమియాతో పాలు బెల్లం వేసుకొని మనం చేసుకున్నామండి చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు హెల్తీ రెసిపీ అండి పండగ స్పెషల్ అండి ఈ రెసిపీ నచ్చితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి వీడియో అయితే పూర్తిగా చూడండి వీడియోలో ఎలా చేసేమో అలాగే చేయండి అది దురిపోతుందండి ఈ బెల్లం పాయసం అయితే బాగా చూడండి థ్యాంక్ యూ మనం సగ్గుబియ్యం అండి మనం పెద్ద సగ్గుబియ్యమైనా తీసుకోవచ్చు చిన్న అయినా తీసుకోవచ్చు నేనైతే చిన్నవి తీసుకున్నానండి చూడండి ఒక నాలుగు నేను తీసుకున్నాను ఇప్పుడు ఇది శుభ్రంగా కడుగుతామండి చూడండి శుభ్రంగా కడిగి నేను నీట్ వేసుకొని ఇలాగే పెట్టాను ఇది మనం పక్కన పెట్టుకుందామండి ఇప్పుడు మనం ఇంకో ప్రాసెస్ చూద్దాం ఒక ఫ్రై పెయిన్ తీసుకొని ఒక కొద్దిగా నెయ్యి వేసుకొని చూడండి నేనైతే వేయించుకున్నానండి డ్రై ఫ్రూట్స్ అన్ని బాదం కిస్మిస్ జీడిపప్పు ఖజూరం చిరంజీవి అన్నీ అండి విత్తనాలు అలాగే జీడిపప్పు చూడండి మనం గసగసాలు కూడా ఎంచుకొని పెట్టుకున్నాం ఇవన్నీ మనం వేయించుకొని పక్కన పెట్టు అలాగే మనం ఫ్రై పెన్ అయినా గిన్నె అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి స్టవ్ వెళ్ళుకొని మనం పెట్టుకోవాలి ఇప్పుడు ఇందులోకి మనం చూడండి పాలు అండి పాలు నేను వేడి చేసి పెట్టుకున్నానండి ఈ పాలు మనం ఈ గిన్నెల్లోకి వేసుకోవాలి నేను అది లీటర్ అయితే తీసుకున్నాను పాలు ఇలాగ మనం పాలు బాగా మరిగేటప్పుడు మనం ఏం చేయాలంటే సగ్గుబియ్యం మనం కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదండి ఒక లేదు లేకుంటే రెండు నిమిషాలు అయినా పర్వాలేదండి మనమైతే ఈ సగ్గుబియ్యం నేను మూడు నిమిషాలు అయితే నానపెట్టుకున్నా ఇప్పుడు వేసుకుందాం ఇందులో వేసుకొని బాగా ఉడికించుకుందాం మనం సగ్గు బియ్యం ఇలాగే పాలల్లో ఇలాగే మనకు ఉడకాలండి చూసారా ఇలా కొద్దిగా మనం నానబెట్టుకుంటే సగ్గు బియ్యం బాగా ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మనం పక్కన నష్టం పెట్టుకుందామండి ఇలాగే ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ ఈ మనం ఏం చేయాలంటే చూడండి చిన్న గిలాస్తో నేను సేమ్యాలు తీసుకున్నాను ఈ సేమ్యాలు కూడా ఈ మనం వేయించుకోవాలి బాగా మనం ఇలా వేయించుకున్నాము చూడండి బాగా ఇప్పుడు మనం ఈ సేమ్యాలని పాలర్ లో వేయించుకున్నాం మనం ఈ సగు ఈ పాలు మనం ఉడికించుకుంటున్నాం సేమియాలు మనం వేయించుకున్నాం కదా నీళ్ళు సేమయాలు వేసేసుకోవాలి వేసుకొని ఇది కూడా సేమ్యాలు ఉడికించుకోవాలి ఇలాగే మనకు సేమియా కొద్దిగా మెత్త పడేదాకా మనం పట్టుకుంటే ఇలాగా తెగేదాకా మనం ఉడికించుకోవాలి చూసారా ఇప్పుడైతే తెగింది సేమియా అయితే మనకు ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించి పెట్టుకున్నాం కదండి అయితే మనం కొన్ని వేసేసుకుందాం ఇందులోనే అన్ని కొన్ని కొన్ని వేసేసుకోవాలి అలాగే గసగసాలు పౌడర్ వేసుకోవాలి ఇప్పుడు మనం ఇందులో పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి ఇలా బాగా కలిపేసుకోవాలండి మనం ఇలాచి పౌడర్ వేసుకున్నాక చిన్న వంట ఇలాగే చూడండి మనం బాగా అయితే ఉడికిపోయింది ఇప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం ఇప్పుడు చూడండి నేనైతే ఈ కప్పుతో కప్పు నిండా బెల్లం అండి బెల్లం తురుముని మనం ఇందులో వేసుకోవాలి బెల్లం వేసుకుంటే బాగుంటుందండి నేనైతే ఒక కప్పు తీసుకున్నాను తీపి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు ఇప్పుడు మనం వేసుకోవాలి ఇందులోని వేసుకొని మనం ఇలాగే మూత పెట్టేసి పెడదామండి అదే బెల్లం కరుగుతుందండి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం ఇప్పుడు తర్వాత చూద్దామండి మనం ఇప్పుడు చూద్దామండి మనం నిమిషాలు అయితే అయిపోయింది బాగా ఇప్పుడు మనం బెల్లం బెల్లం అయితే లేదండి మనకు బాగా కరిగిపోయింది ఎందుకంటే పాలల్లో వేసి మనం ఉడికిస్తే పాలు ఇరిగిపోతాయండి అందుకని మనం ఇలా వేసుకోవాలి బెల్లంతో చేసుకుంటే ఇలా చేసుకుంటే బాగుంటుందండి అది ఉడికించుకుంటే మొత్తం పాలన్నీ వేస్ట్ అయిపోతాయి పాలల్లో చేసుకుంటేనే ఈ సగ్గు బియ్యం సేమియా పాయసం బాగుంటుందండి కరిగిపోయింది మనకు ఇలాగే రెండు కలుపుకుందాం మనం చిన్న చిన్న రెసిపీలకి మీరు లైక్ చే లైక్ చేస్తూ ఉండాలండి మీ సపోర్ట్ మాకు ఉండాలండి ఇప్పుడు దయచేసి మీరు లైక్ చేయండి అంతే అండి రెడీ అయిపోయింది ఎంతో హెల్తీ అయినా ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి